సో రమణ మహర్షి చెప్పినంత సులువుగా ఆధ్యాత్మికతని నాకు తెలిసి ఇంకెవరు చెప్పలే. మా తాత, మనందరి తాత, ఆయన ఇచ్చిన ఒక స్టేట్మెంట్ గురించి సరదాగా ఒక వ్యాఖ్య ఆలోచించండి. Don't say yes or no. ఇక్కడ మార్గ మధ్యంలో ఉన్నాం, దారి ఎట్లా అడుగుదాం. ఇప్పుడు రమణ మహర్షి చెప్పిన ఒక స్టేట్మెంట్ ఉంది కదా, అదేంటంటే నేను అన్నది లేకపోతే కర్మ లేదు. సో దాని గురించి చిన్న వ్యాఖ్య చేద్దాం. ఇప్పుడు ఎవరో ఒక యూట్యూబ్లో కూడా ఎవరో అడిగారు ఎలాబరేట్, మనం కూడా అనుకున్నాం పొద్దున. సో దాన్ని అండ్ ఎంత చిన్న స్టేట్మెంట్ అసలు, నేను అన్నది లేకపోతే అసలు కర్మ లేదు. దీంట్లో అర్థం చేసుకోవాల్సిందని ఏంటంటే నేను అన్నది ఎట్లా ఒరిజినేట్ అవుతుంది, అది కదా పాయింట్. అది తెలియకుండా నువ్వు ఈ కర్మ అనే దాన్ని నువ్వు నిర్వచించనే లేవు. ఎందుకంటే నేను ఉంటే కర్మ ఉంది, నేను లేకపోతే కర్మ లేదు. నేను అనేది లేకపోతే వర్బు లేదు, క్రియ లేదు. నేను నడుస్తున్నా, నేను మాట్లాడుతున్నా, నేను డ్రైవ్ చేస్తున్నా. అట్లా కాకుండా డ్రైవింగ్ జరుగుతుంది, మాటలు జరుగుతున్నాయి అని చెప్పడానికి రాదు భాష.
నేను లేను.
అట్లా. సో నేను లేకపోతే కర్మ లేదు అన్న దాన్ని వ్యాఖ్య చేయాలంటే ఫస్ట్ నేను అన్న దాన్ని మనం తెలుసుకోవాలి. ఇంకొకటి, ఈ విషయం గురించి బొచ్చడు సార్లు మాట్లాడినా అర్థమయ్యే వరకు మాట్లాడుకోవాల్సిందే. పోనీ అర్థమైన వాడు ఎంత చక్కగా సింప్లిఫైడ్ చేయొచ్చింది వాడు మాట్లాడవలసిందే, అందుకని మాట్లాడుతున్నాం. ఇప్పుడు నేను అనేది ఒరిజినేట్ కావడానికి ఎవరైతే ఒక మనిషి ఉన్నాడో వాడు వేటితో ప్రత్యక్ష సంబంధం కలిగి ఉన్నాడో అదే నేనుగా రూపాంతరం చెందుతుంది. ఇప్పుడు ఈ రోడ్డు ఉంది, ఈ రోడ్డు విషయంలో నేను అనేది లేనే లేదు మన ఇద్దరికి, ఎవరికి లేదు. ఎందుకంటే ఇది నాది కాదు, గవర్నమెంట్ది, ఎవరిదో. But still we are walking on it. So నేను అనే భావన కలిగి లేని ఒకానొక ప్రోడక్ట్ మీద లేదా ప్రాపర్టీ మీద మనం నడుస్తున్నాం. ఇది ఒక ఎక్స్ట్రాడినరీ ప్రూఫ్ స్పిరిచువాలిటీ అనేది అందరికీ సంబంధించిందే. ఇప్పుడు ఏదైతే రోడ్డు నాది కాదనుకున్నానో దాన్ని వాడుకుంటున్నానో, అట్లా ఈ క్షణం నీ జీవితంలో ఉన్న అన్ని వస్తువులు నీవి కాదనుకుని వాడుకోగలిగితే నేను ఎండ్ అయిపోతుంది. కానీ అంత ఆషమాషిగా లేదు అది. ఇప్పుడు నా బంగారము, తర్వాత నా ఇల్లు, నా భార్య, నా పిల్లలు, ఇవన్నీ 1.25 లక్ష వచ్చి ఆ నా ప్లస్ నా ప్లస్ నా ప్లస్ నా ప్లస్ కలిసి ఒక నేనుగా రూపాంతరం చెందుతుంది. ఇందులో బలమైన నాలున్నాయి. నా బంగారం బలమైన నా, కానీ నా చీపురు బలమైన నా కాదు. నా ఇల్లు బలమైన నా, నా దేశం అంత బలంగా లేదు, కొంచెమే ఉంటుంది, ఎందుకంటే కలెక్టివ్ నా అది.
తాత్కాలిక నాలు ఉన్నాయి. ఇది ఆత్మదర్శనంలో మొదటిసారి రాసిన, ఇంకోటి ఏ ఆధ్యాత్మిక పుస్తకంలో ఉండదు అది. ఆ వ్యాఖ్యనే లేదు.
హ్మ్.
తాత్కాలిక నా, శాశ్వత నా.
హ్మ్.
తాత్కాలిక నాలతో ప్రాబ్లం లేదు.
హ్మ్. అది మూమెంట్ అవుతుంది.
ఇప్పుడు నేను ఆ బస్ ఎక్కిపోతున్నా, ఒక సీటు నాదనుకుంటున్నా, తాత్కాలికంగా నాదనుకుంటున్నా, ట్రైన్ ఎక్కుతున్నా, దిగిపోతున్నా, ఆ ఉన్నంతసేపు నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, నా కుర్చీ అన్ని బాగుండాలని పోరాడుతున్నా, ఎవరన్నా నేను కూర్చున్న దాని మీద అరటి తొక్కేస్తే కొట్లాడుతున్నా, స్టిల్ అది తాత్కాలికమైన నా కాబట్టి నో ప్రాబ్లం.
హ్మ్. హ్మ్. దిగిపోవడమే.
ఇది భలే ఉంది అసలు.
హ్మ్.
సో
ఘాట్ రోడ్ పక్కన
నా అన్నది ఉత్త నాగ లేదు.
హ్మ్.
నా ఉంది, శాశ్వత నా ఉంది, తాత్కాలిక నా ఉంది, సంఘటిత నా ఉంది.
హ్మ్.
సో సంఘటిత నాలంటే ఈ కలెక్టివ్ నా అంటే నా దేశం, నా మాతృభూమి, నా సంస్థ, ఇది కలెక్టివ్గా ఫామ్ అయింది కాబట్టి అది అంత బలంగా ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఏవైతే శాశ్వత నాలు ఉన్నాయో అవి చాలా బలంగా ఉంటాయి. నా సర్టిఫికేట్ ఇప్పుడు ఒక 10 నాలు చెప్తా, అవి అందరికీ ఉన్నాయి, అవే బాధిస్తాయి. నా భార్య, నా వంశం, ఆ తర్వాత నా సర్టిఫికేటు, నా అవార్డ్స్, నా రివార్డ్స్, నా బంగారం, ఇవి మనిషిని బాధించే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా పిల్లలు, వీటి నుంచి తప్పించుకోవడానికి ట్రై చేస్తున్నాడు కానీ కుదరదు. అట్లా కాకుండా అన్నిటినీ తాత్కాలిక నాలుగా మార్చుకోగలిగితే there is a way out. శాశ్వత నా అంటే నీవు ఏ వస్తువు అయితే నీ లైఫ్లో ఉందో దానికి నువ్వు కట్టిన బలమైన తాడు, అంటే వెల్డింగ్ చేసేసినావు అటు ఇటు, లేదా ముళ్ళు వేసేసినావు, దాన్ని ఎక్కడ పోయినా లాక్కొని పోతున్నావు. అట్లా కాకుండా తాడెయ్యి తాత్కాలికంగా భార్య మీద, ఆమె తున్నంతసేపు కాసేపు ఉండు, ఆమె నుంచి బయటికి వెళ్ళిపోతే ఆ తాడు తీసేసుకునే పో,
హ్మ్.
తద్వారా ఏ ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ఈ నా అనేది అట్లా ఒరిజినేట్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు రమణ మహర్షి అన్న స్టేట్మెంట్, నా అన్నది లేకపోతే కర్మ లేదు.
హ్మ్.
ఇప్పుడు నా అన్నవి లేని రెండు హ్యూమన్ బీయింగ్స్ మన భూమి మీద ఉన్నారు, వాళ్ళకి నిజంగా కర్మ లేదు.
హ్మ్. హ్మ్.
ఒకటి 3-4 సంవత్సరాల పిల్లవాడు,
హ్మ్. ఓకే.
వాడికి ఇంకా నా ఎస్టాబ్లిష్ కాలే.
హ్మ్.
రెండవది పిచ్చివాడు.
హ్మ్.
పిచ్చివాడికి మైండ్ ఎవాల్వ్ అయ్యి డెస్ట్రాయ్ అయిపోయింది. చిన్న పిల్లవాడికి మైండ్ ఎవాల్వే కాలేదు. ఈ రెండు స్థితుల్లోనూ నాలు లేవు. అందుకే వాళ్ళు చేసిన ఏ పనిని మనం సీరియస్గా తీసుకో, because కర్మగా కన్సిడర్ చేయబడదు. ఒక చిన్న పిల్లవాడు
హ్మ్.
ఒక వస్తువు కిందేశాడు, అప్పుడు మనం ఏమంటాం, వాడు కావాలని చేశాడు అనే థాటే రాదు మనకి.
హ్మ్.
తెలియక చేశాడు రా, తెలియక చేశాడు. ఒక చిన్న పిల్లవాడు, 3 ఏళ్ల పిల్లవాడు కనుక మన భారత జాతీయ పతాకంని వాడు కించపరిస్తే we don't take it seriously.
హ్మ్. హ్మ్.
వాడు దాన్ని కప్పుకొని పడుకున్నా, కిందేసి తొక్కినా చిన్న పిల్లవాడు కాబట్టి మనం నవ్వుతాం, because అది కర్మ కిందికి రాదు, ఎందుకంటే కాన్షియస్గా వాడు చేయలేదు. అలాగే పిచ్చివాడు ఏదన్నా చేసినా కూడా even it is written in law that crime committed by a mad man is no crime.
పిచ్చోడు కానీ. హ్మ్.
ఒకవేళ పిచ్చివాడు మర్డర్ చేసినా కూడా వాడికి శిక్ష చేస్తే నాకు శిక్ష పడ్డది అని తెలుసుకునే స్థితి లేదు వాడికి.
హ్మ్. పరిగణించరు. హ్మ్. హ్మ్.
అంటే అర్థమైంది కదా. ఇప్పుడు నా అనేది బాధపడాలంటే నాకేదో జరిగింది. ఇప్పుడు మామూలుగా ఒక వ్యక్తి శిక్ష పడితే ఎందుకు బాధపడతాడు? ఈ నా జీవితం, ఈ జీవితానికి నా జీవితం అంటే నా బంగారం, నా పిల్లలు, నా భార్య, వీళ్ళందరినీ నా నుంచి లాగేసుకుంటున్న శిక్ష. తద్వారా ఈ నా అనేది సఫర్ అవుతుంది. పిచ్చివాడికే ఉంది, వాడిని తీసుకుపోయి జైల్లో పెట్టు, తీహార్ జైల్లో పెట్టు, వాడు అదే పిచ్చి పనులు చేస్తూ ఉంటాడు. <laughs> వాడు అతని చిన్నపిల్లవాడిని తీసుకుపోయి ఏ ఊర్లన్నా ఏ అడవులన్నీ వాడు ఒక హాఫ్ అన్ అవర్లో ఆడుకుంటుంటాడు అంతే. ఎందుకంటే కర్మ ఎస్టాబ్లిష్ కాలేదు. ఇప్పుడు మనకి ఓషో ఫిలాసఫీలో కానీ లేకపోతే ఆధ్యాత్మికతలో ఒక పదం కనిపిస్తుంది, ఆకాశిక్ రికార్డ్స్. విన్నావా ఎప్పుడన్నా? ఆకాశిక్ రికార్డ్స్ అంటే నీ యొక్క జాతకం, నీ జీవితం అంతా ముందే ఎక్కడో రికార్డ్ అయ్యింది, దాన్ని నువ్వు జస్ట్ ఇంప్లిమెంట్ చేస్తున్నావు అంతే. అదర్వైజ్ అట్లాంటిది నీకంటే ఏమీ లేదు, it's all predestined. So ఒకవేళ ఆకాశిక్ రికార్డ్స్ ఎవరికి ఉండవు అంటే ఒక పిచ్చివాడికి ఉండవు, ఒక పిల్లవాడికి, మిగతా అందరికీ ఉంటాయి. లేదా ఈ నా అన్న థాట్ లేని వాడికి ఆకాశిక్ రికార్డు ఉండే అవకాశమే లేదు. ఫ్రాంక్గా చెప్పాలంటే
నా లేకుంటే ఏం లేదనుకో,
నా లేకపోతే ఏం లేదు, కర్మ లేదు, పని ఉంది, నిష్కామ కర్మ ఉంది, కర్మ లేదు. నా లేకపోతే, నా ఉంటే కర్మ ఉంది, బాధించేది ఏం లేదు.
అంటే బాధించేటి ఏం లేవు.
నువ్వు చేస్తావు, మన తాత చెప్పినట్టు పని చేస్తావు, మర్చిపోతావు అంతే.
అదే
దాన్ని క్యారీ చేయ. ఎగ్జాంపుల్, నిన్న ఒక పెద్ద వేదిక మీద పర్ఫామ్ చేసిన, స్టేజ్ దిగగానే ఆ పని అయిపోయింది కాబట్టి ఆ పని తాలూకు అన్ని జ్ఞాపకాలని వదిలేసే వస్తున్నావు.
ఇప్పుడు నీకు అంత టైం వేరే ఉంటుంది మొయ్యడానికి, వేరేది ఉంటుంది కదా నువ్వు వస్తుంటా అదే ఆ మూమెంట్ ఉండడానికి నీ బరువు వేరేది ఉంటుంది.
మళ్ళీ నెక్స్ట్ మూమెంట్ లో అంతే.
ఆ మూమెంట్ తీసేస్తావు, మరి వేరే పెట్టుకుంటావు, తీసేస్తావు వేరే పెట్టుకుంటావు, అది ఉండదు వేరే.
ఇప్పుడు అంతెందుకు, ఇప్పుడు అక్కడనే ఒక పెద్ద షో జరిగింది. మేబీ ఒక సెలబ్రిటీ వచ్చాడు. నాకు పర్సనల్ గా నోరా జోన్స్ అంటే ఇష్టం కాబట్టి ఆమెనే వచ్చింది అనుకుందాం. ఏ ఎమోషన్ లేదు నాకు. 2005-6 ప్రాంతంలో నోరా జోన్స్ కనుక హైదరాబాద్ ఉంటే వెళ్ళి కలవాలన్న బలమైన కోరిక వచ్చింది.
ఇంతకు చెప్పారు పర్ఫార్మెన్స్.
చెప్పి ఇప్పుడు అటువంటిది ఏమీ లేదు. నోరా జోన్స్ నా పక్క నుంచి పోతున్నా, హాయ్ నోరా అని చెప్పి, I like your songs, okay, వీలైతే రా వచ్చిందా టీ తాగుదాం, సరే నువ్వు బిజీగా ఉన్నావా క్యారీ ఆన్, మళ్ళీ జీవితంలో కలవపోయినా ఏ బాధ లేదు. సో అట్లా నోరా జోన్స్ లాంటి ఒక వ్యక్తిని కలిసి వచ్చాం. ఇప్పుడు ఎంత గొప్ప మెమరీ ఒకవేళ నాకు అటాచ్మెంట్ ఉంటే. సో నెక్స్ట్ 2 ఏళ్ల తర్వాత కూడా నోరా జోన్స్ నోరా జోన్స్ అని నా మైండ్ వాదలాడుతూ ఉంటుంది. ఇప్పుడు అట్లా కాకుండా నా అనేది లేదు, నా కోరిక లేదు, నా ఇష్ట ఇష్టాలు లేవు, ఇట్లాంటివన్నీ లేనప్పుడు నోరా జోన్స్ అక్కడ కలిసినాం, ఒక 5 నిమిషాలు నడుచుకుంటూ వచ్చినాం.
వదిలేసిన.
ఇప్పుడు ఇక్కడ ఒక మంచి ఫ్లవర్స్ కనిపిస్తుంది, దీంతో నువ్వు అసోసియేట్ అయి ఉంటావు.
ఇప్పుడు ఇది నీకు ఇంపార్టెంట్ అన్నట్టు.
ఇంత చిన్న విషయం అంతే. అసలు ఈ చిన్న విషయాన్ని ఫస్ట్ వర్బల్గా అర్థం చేసుకోకుండా నువ్వు ఊరికి ఆలోచనలు చూస్తూ కూర్చుంటుంది అంటే కుదరదు. అది ఏ ఆలోచన చూస్తావు, ఏ ఆలోచన నీది, ఏ ఆలోచన నిన్ను బాధిస్తుంది. అన్ని ఆలోచనలు చెడ్డవేమి కాదు, అలాగే అన్ని ఆలోచనలు బాధ కూడా మిళితమే లేదు. ఇది 100% క్లియర్. సో నా అన్నది లేకపోతే కర్మ లేదు. కర్మ అంటే తెలుసా, చేసేవాడు.
ఎగ్జిస్ట్ అయితేనే కర్మ ఉంటుంది. చేసేవాడు అనే థాట్ లేకపోతే కర్మ లేదు.
కర్మనే ఉండదు.
ఇప్పుడు ఈ టాక్ చేస్తున్నా, ఇది ప్యూర్ నిష్కామ కర్మ. నాకు చేయవలసిన వనరులు ఉన్నాయి, ఆసక్తి ఉంది, చేస్తున్నా. చేసి ఇది ఒక్కసారి అప్లోడ్ చేసిన తర్వాత మర్చిపోతున్నా. ఇప్పుడు నన్ను అడుగుతారు, ఇన్ని టాక్స్ ఎందుకు చేస్తున్నావు అంటే, నేను ఇన్ని టాక్స్ చేస్తలేను. అది యూట్యూబ్లో సంఖ్య కనిపిస్తుంది. నేను ఎప్పుడు ఒకటే టాక్ చేస్తున్నా. నిష్కామ కర్మలో ఎప్పుడు ఒకటే ఉంటది. కర్మలో అనంత కర్మల యొక్క సారము, దాని యొక్క సంఖ్య, దాని ఇంపాక్ట్, దాని ద్వారా వచ్చే ఈగో, దాని ద్వారా వచ్చే ఆనందం, ఇవన్నీ ఉంటాయి. సో తాత చెప్పింది వినండి, అమ్మ చెప్పింది వినకండి, నాన్న చెప్పింది వినకండి. ఇంకోటి రమణ మహర్షి, రమణ తాత చెప్పింది the most nearest path to ముక్తి.
తాత అంటే రమణ మహర్షి తాత.
ముక్తి అంటే నిష్కామ కర్మ. నేను ముక్తి అంటే నా లేదు అంతే సార్. నా లేకపోయిన తర్వాత ఇంకేం బాధ ఉంటది? నిన్ను బాధించేది ఏముంటది? ఆయన చివరి దశలో తన ఎడమ చేయికో కుడి చేయికో ఒక రాచపుండు లేసింది. అది బేసికల్లీ సర్కోమా అనే ఒక క్యాన్సర్ జానర్. అది అందరు పర్సన్ అయిపోయారు, కానీ ఆయన మాత్రం చూసుకుంటున్నాడు. రిపోర్ట్ చేశాడు, ఈ చేయికి నొప్పి అవుతుంది, నాకేం సంబంధం అన్నాడు. ఈ చెయ్యికి ప్రాబ్లం ఉంది, ఈ శరీరం నాది కాదు, శరీరంలో నేను ఉంటున్నా, నేను వాడుకుంటున్నా, దానికి కావలసినవన్నీ చూస్తాను. తర్వాత ఎవరెవరో మందులు తీసుకొచ్చారు. ఇప్పుడు మందులు తీసుకొస్తే తాగవలసింది ఎవరు? ఇతనే. సో ఎవరెవరికో ఎమోషన్ ఉంది, మా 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 నా భగవాన్, సో నా భగవాన్ నేను బాగా చూసుకోవాలి, వాళ్ళకుంది నా, ఇతనికి నా శిష్యుడు అనేది లేనే లేదు. నా శరీరమే లేనప్పుడు నా శిష్యుడు ఎట్లుంటది? సో అక్కడి నుంచి అన్ని మెడిసిన్స్ వచ్చిన తర్వాత ఆయన వేసుకోవట్లేదంట. ఎవరో అడిగారు, మీరు ఎందుకు మెడిసిన్ వేసుకోవట్లేదు? రకరకాల వ్యక్తులు వచ్చి, మేము ఆయుర్వేదం తెచ్చాము, ఒకటి అలోపతి తెచ్చాము, సో అన్ని కలిపి ఇవ్వండి ఒకసారి తాగేస్తాను.
అన్ని మిక్స్ చేసి అదే ఐడియా.
సో అందుకు వర్మ కూడా చెప్పాడు ఈ మాట. ఒకసారి ట్యాబ్లెట్స్ జ్వరం వస్తే ఇచ్చారంట. ఇచ్చిన తర్వాత ప్రిస్క్రిప్షన్లో పొద్దున 2 సాయంత్రం 2 అని రాసి ఉంటుంది కదా. హఠాత్తుగా అర్ధరాత్రి వర్మ గారికి అనిపించిందంట, మొత్తం వేసుకుంటే అయిపోతుంది, మొత్తం వేసేసుకున్నాడంట. అప్పుడు స్వప్నని ఎవరు అడిగారు, అట్లా ఎందుకు వేసుకున్నావు అంటే, వాళ్ళు ఎవ్వరు కూడా పొద్దున 2 సాయంత్రం 2 అని చెప్పారు, కానీ ఎక్కువ వేసుకుంటే ప్రాబ్లం అని ఎవరు చెప్పలే. సో చాలా మంది చెప్తున్నారు, అంటే మన సమాజంలో కూడా నా అన్న భావన లేకుండా నిష్కామకర్మ చేసే వాళ్ళు నేను చూసిన కొందరిని, చాలా అరుదు. ఎందుకంటే ఇది వెరీ సింపుల్ కాబట్టి very difficult to understand. So ఇది నా వ్యాఖ్య కాదు, రమణ వ్యాఖ్యని అనుకుని దాని అంటే ఇది మళ్ళీ <laughs> ఇప్పుడు నా వ్యాఖ్య అంటే మళ్ళీ ప్రాబ్లం వచ్చింది. నేను జస్ట్ నా అవసరం కోసం వాడుతున్నా.
వ్యాఖ్య.
ఒకవేళ నేను అనేది వాడితే అవసరం కోసం వాడుతున్నా, to communicate in the better way. Otherwise అట్లాంటివి ఏమీ లేవు బాస్. భలే ఉంది కదా, ఇదే పెడదాం స్క్రీన్ షాట్.